జిల్లా. ఒక్కసారి ఇది నా ఫోటో అండి. మరి మన సెషన్ వెళ్ళిపోతున్నాము. క్వశ్చన్ మార్క్, ఎందుకు ఇక్కడ హాల్లో రావడం జరిగింది? నిజంగా చెప్తున్నా హార్ట్ఫుల్ గా, నా సెషన్ విన్న తర్వాత మిమ్మల్ని మీరు ఊహించుకోండి, ఇది నిజమే కదా, ఇది నిజమే కదా అనుకుంటే మీకు అర్థమవుతుంది. మరి సెషన్ వెళ్దామా? రైట్ ఫ్రెండ్స్, మరి వెళ్దాము. మరి రెడీగా ఉన్నారా? పర్సనల్ లైఫ్ స్టైల్ నాది ఇది. ఒక్కసారి మిమ్మల్ని కూడా మీరు ఊహించుకోండి. ఈ లైఫ్ స్టైల్ సర్వంది ఫ్రెండ్స్. ఈ లైఫ్ స్టైల్లో నేను ఉన్నాను లేక చెక్ చేసుకోండి. Okay, good morning. Hello, ఇక్కడ ఉన్నారు కదా? Right, thank you so much. చూడండి ఒకసారి, స్టార్టింగ్ sarvan యొక్క లైఫ్ ఏంటంటే జీరో. ప్రజెంట్ నేను చేసే కానిస్టేబుల్ డ్యూటీ. కానిస్టేబుల్ రాకముందు నా లైఫ్ స్టైల్ జీరో. ప్రజెంట్ నేను వెస్ట్ లో చేస్తున్నాను. మరి వెస్టీజ్ ఎందుకు చేయాల్సి వచ్చింది, జాబ్ ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే నా లైఫ్ స్టార్ట్ జీరో. అంటే ఇక్కడ చూడండి, జీరో నుంచి హీరో అవడానికి, ఏమవడానికి హీరో అవడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నాం అంటే ప్రయత్నం చేశామండి. ఇది మా యొక్క ప్యాలెస్ అండి, మా యొక్క విలేజ్. ఇది చాలా బాగుంది కదా, బాగుందా బాగలేదా? మా ఇల్లు మా ఇల్లుకి వెళ్ళాలంటే కనీసం మెక్కలు తడుచుకుని పోవాలా, అంత బురద ఉండేది. రాళ్ళు వేసుకుంటే జంప్ జంప్ పోయేటోళ్ళం. అలాగే ముందుకెళ్తే నేను బొడ్డోడు, అది మా చిన్ననాటి స్కూల్ అండి. అదంటే నేను sixth one to five fifth వరకు మా ఊళ్ళో చదువుకున్నాను. ఆఫ్టర్ సిక్స్త్ ఏంటంటే నాకు గవర్నమెంట్ హాస్టల్లో పెట్టడం జరిగింది, ఆశ్రమ హై స్కూల్. మరి ఎందుకు ఆశ్రమ హై స్కూల్లో నన్ను జాయిన్ చేయించారంటే మా లైఫ్ కంప్లీట్ జీరో ఫ్రెండ్స్. అంటే నాకు చాలా సందర్భాల్లో కూడా ఆ తినడానికి కూడా నాకు బియ్యం దొరకలే, అలాంటి పరిస్థితి నాది. అలాంటి పరిస్థితి నుంచి మమ్మీ డాడీ ఏం చేశారంటే, వీటిని కనీసం ఒక హాస్టల్లో పంపించినా కూడా వీడికి మూడు పూట్ల బువ్వ దొరికింది కదా ఆ ఉద్దేశంతో పంపడం జరిగింది ఒక గవర్నమెంట్ హాస్టల్లో. మరి హాస్టల్ ఎలా పోతాం ఫ్రెండ్స్? మనం హాస్టల్ ఎలా ఉంటాం? ఎవరు హాస్టల్ చదువుకోలే?
చాలా కష్టంగా ఉంటుంది.
హాస్టల్లో పరిస్థితి ఎలా ఉంటది? కిచడి పెడతారు, దాని పేరు కిచడి అండి. రసం పోస్తారు, ఎంత పెద్ద పురుగు తేతా ఉంటది. ఖచ్చితంగా తినాల్సిందే. దేని గురించి అంటే బతకడం గురించి. అంటే సిక్స్త్ టు టెన్త్ వరకు నా లైఫ్ హాస్టల్లో గడిపాను. ఆ రోజు నాకు ఏం అర్థమైందంటే లైఫ్ ఇంతే, లైఫ్ అయిపోయింది. ఎందుకంటే మా నాన్న ఏం సంపాదించలే, మా తాత ఏం సంపాదించలే. మీకేమైనా ఉంటే ఉండొచ్చు, మీ ఆస్తులు ఉన్నాయా? ఎంతమంది దగ్గర ఆస్తులు ఉన్నాయి ఫ్రెండ్స్? ఆస్తులు అంటే ఒక పది ఎకరాల పొలము, ఒక మంచి ఇల్లు, మంచి కారు, మంచి ఫారెన్ టూరు, మంచి గోల్డ్, పిల్లలకి మంచి చదువులు. ఎంతమంది దగ్గర ప్రజెంట్ ఉన్నాయి? లేవా?
సార్? ఓ ఇటు ఉంటే రామంటారా? అంటే చాలా మంది క్వశ్చన్స్ ఇదే. ఇది నాకు ఒక లైఫ్ స్టైల్. ఒకసారి ఇప్పటికీ కూడా చాలా మంది ఇలాగే ఉంటున్నారు ఫ్రెండ్స్. కొంచెం పర్లేదు కానీ ఇంకా దారుణంగా ఉన్నారు చాలా మంది. ఆ విధంగా నాకేం అర్థమైందంటే ఒక అద్దంలో నేను చూసుకున్నా, అంటే ఇలా ఉన్న sarvan అలా చూసా ఫ్రెండ్స్. ఒకసారి కింద క్వశ్చన్ ఉంది చూడండి, ఎవడో ఎగతాళి చేశాడని నీ జీవితం అంతటితో ఆగిపోకూడదు, ఎగతాళి చేసిన వాడు ఏడ్చే విధంగా ఉండాలి నీ యొక్క విజయం. ఇది నాకు టెన్త్ క్లాస్ లో అర్థమైంది ఫ్రెండ్స్. అంటే ఖచ్చితంగా నేను సక్సెస్ కావాలి అంటే నా ముందు ఒకే ఒకటి ఉంది ఆప్షన్, జాబ్. గవర్నమెంట్ జాబ్ చేస్తే నా లైఫ్ బాగుంటుంది. మరి జాబ్ ఎందుకు చేయాలి నేను? Good morning. Job ఎందుకు చేయాలి? భోజనం భోజనం దొరకాలి, ఉన్న ఫ్యామిలీకి బాగా చూసుకోవాలి, మమ్మీ డాడీకి బాగా చూసుకోవాలి, ముగ్గురు అక్క ఒక చెల్లెకి బాగా చూసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, ఫ్యామిలీకి బాగా లైఫ్ ఇవ్వాలి. కాబట్టి జాబ్ చేస్తే తప్ప నాకు ఇది అవ్వదని చెప్పి నాకు అర్థమైంది. మరి నా ముందు టెన్త్ పాస్ అయిన తర్వాత ఇంటర్లో జాయిన్ చేయించారు నాకు. మా డాడీ చేసిన మంచి పని ఏంటంటే నన్ను ఇంటర్మీడియట్ లో ప్రైవేట్ లో పంపించారు, కాలేజీ, ప్రైవేట్ కాలేజీ ఇంటర్మీడియట్ లో. ఇంటర్మీడియట్ లో పోయినంత వరకు నాకు పెద్ద లైఫ్ మీద క్లారిటీ లేదు ఫ్రెండ్స్. ఎప్పుడైతే నాకు ఇంటర్మీడియట్ లో పంపించారో ఫస్ట్ ఇయర్ మధ్య మా హాఫ్ వరకు నాకు అర్థం కాలే. హాఫ్ ఇయర్ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా ఇలా ఉండాలి అని డిసైడ్ అయినా ఫ్రెండ్స్. ఏం చేస్తే అయితే మళ్ళీ నేను జాబ్ చేస్తే అవుతా. మరి మన వాళ్ళకి చాలా మంది ఇప్పటికి కూడా బాగా చదువుకున్నానా మంచి ఉద్యోగం చేయి. Good morning. అదే నా డైలాగ్ మన ఊళ్ళో మన ఇంట్లో, మంచిగా చదువుకో మంచి ఉద్యోగం చేయి, మంచిగా చదువుకో మంచి ఉద్యోగం చేయి. ఏ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్, చిన్న ఉద్యోగమైనా గవర్నమెంట్ ఉద్యోగం అంటాం మనం. నాకు కూడా అర్థమైంది ఏంటంటే ఎస్ ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ చెయ్యాలి. చెయ్యాలి అంటే దానికి కావాల్సింది ఏంటి? ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఇంటర్మీడియట్ అయిపోయింది, ఒకసారి చూడొచ్చు. ఆ ఇంటర్మీడియట్ అయిన తర్వాత డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో పడే నోటిఫికేషన్ రెండు వేల ఎనిమిదిలో ముచ్చట ఇది. పడ్డ తర్వాత అర్థమైంది ఏంటంటే ఈ ఆప్షన్ ని నేను ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ చెయ్యాలి. అప్పుడు నా వయసు ఎంత? మరి ఈరోజు మన ఊళ్ళో మన ఇంట్లో డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు, ఎంబీఏలు, ఎంసీఏలు చేసుకుని ఏం చేస్తా ఉన్నాం?
చూసావా, కొంతమంది ఆశ్చర్యపోతున్నారు అవునా కాదా అని. ఫ్రెండ్స్ అవునంటారా కాదంటారా? ఇప్పుడు మన ఊర్లో చాలా మంది డిగ్రీలు పీజీలు చేసుకుని లైఫ్ ఎలా గడుపుతున్నారు? తండ్రి తల్లి మీద డిపెండ్ అవుతూ ఇప్పటికీ అలాగే ఉన్నారు. ఒకవేళ పెళ్లిళ్ళైనా కూడా, పిల్లలు పుట్టినా కూడా మమ్మీ డాడీ వాళ్ళని చూసుకునే విషయం ఈ రోజు మనం చూస్తున్నాం. కానీ నా ముందున్న సమస్య ఏంటంటే, నేను ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ చేస్తే తప్ప నాకు లైఫ్ నుంచి బయటపడడానికి ఆస్కారం లేదు. నేను జాబ్ వస్తే నాకు ఖచ్చితంగా బ్యాంక్ బ్యాలెన్స్ వస్తుంది.